రాత్రిళ్ళ పూట తండ్రి అని ఆత్మలతోటి మాట్లాడుతున్న ఒక పెద్ద మనిషి దెయ్యంలా వేదాలు వల్లిస్తూ ఉంది. ప్రెస్ మీట్లు చేతిలో మీడియా ఉంది కదా అని చెప్పి ప్రెస్ మీట్లకు వచ్చి సింగిల్ సైడ్ మాట్లాడటానికి, ప్రజల్ని నమ్మించడానికి, మోసం చేయటానికి తెరెత్తాడనే చెప్పాలి. అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అని ప్రశ్నిస్తే ప్రజలకి నేను కంటెంట్ పంపించడమే కదా కావాలి, అదేదో నేను ఈ ప్రెస్ ముందు పెట్టి నేను జనంలోకి పంపిస్తున్నాను కదా అంటున్నాడు. అసెంబ్లీ అంటే ఇంక అసెంబ్లీ అక్కర్లేదా? నీకున్న జ్ఞానం పరిజ్ఞానం అదేనా? అసెంబ్లీలో ఉంటే నువ్వు ఒక నిందేసినా, నువ్వు ఒక మాట చెప్పినా దాని మీద ఒక డిస్కషన్ జరుగుతుంది, దాంట్లో ఉన్న నిజానిజాలు బయట పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదే ప్రెస్ మీట్లో అయితే ఏకఛత్రాధిపత్యంలాగా నువ్వు చెబుతున్న అబద్ధాలని నీ వైపు తిప్పుకొని ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావని సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వట్లేదు, నేను బటన్ నొక్కాను, మా దగ్గర కరప్షన్ జరగలేదు అని వీర విహారంగా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టేశారు. మీ దగ్గర కరప్షన్ జరిగిందో జరగలేదో మా తెనాలి ఎమ్మెల్యే, మీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇంటికి వస్తే అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో పెద్ద ఇంటిని పడగొట్టి, స్ట్రాంగ్గా ఉన్న ఇంటిని పడగొట్టి ఒక పెద్ద ప్యాలెస్నే కట్టాడు. అది ఎలా కట్టాడో మీరు కాస్త చెప్తే నేను వినాలనుకుంటున్నాను. కరప్షనే జరగలేదని ఎవరిని నమ్మించాలనుకుంటున్నావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? పథకాలు అందాలంటే చేతులు తడపాలి. బటన్ నొక్కుతున్నానని చెప్తున్నావు. ఎవరికి ఎంత దోచిపెట్టి రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేసావో ప్రజలకు తెలియదు అనుకోవటం నీ అవివేకం. మళ్ళీ వచ్చేసి ప్రెస్ ముందుకొచ్చి నువ్వు ప్రజల్ని మోసం చేయడానికి సంసిద్ధపడ్డావు అనేది క్లియర్గా అర్థమవుతుంది. వన్ పాయింట్ ఓ నుంచి టూ పాయింట్ ఓకి నువ్వు వచ్చావన్నప్పుడే నువ్వేదో కుట్రకి తెరలేపుతున్నావు అనేది మాకు అర్థమైపోయింది. మాకే కాదు, ప్రజలకు కూడా అర్థమైపోయింది. రాష్ట్రంలో ఎంత ఆర్థిక సంక్షోభం ఏర్పడిందో నీకు తెలియదా? నువ్వు ఎంత ప్రజల ధనాన్ని నువ్వు ఎంత దుర్వినియోగం చేశావో నీకు తెలియదా? నువ్వు రంగుల పేరుతో పదమూడు వందల కోట్లు రంగులు వేయటానికి, పదమూడు వందల కోట్లు రంగులు తీయటానికి వృధాగా డబ్బులు ఖర్చు పెట్టిన సంగతి మర్చిపోయావా? లిక్కర్ బిజినెస్ని వైట్గా చేయాల్సింది పోయి నువ్వు బ్లాక్లో చేసి నీ ఖజానా నింపుకున్నావు అనేది ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళందరినీ ఖాళీగా కూర్చోపెట్టి జీతాలు ఇస్తూ ఇవాళ వాళ్ళను ఉపయోగించి బావగారు పెన్షన్లు పంచుతున్నారు. ఎవ్వరికి కూడా ఇంత ఇబ్బంది కూడా కలగకుండా చూస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాలా? సచివాలయ వ్యవస్థని తీరిగ్గా కూర్చోబెట్టి నీ కార్యకర్తలకి వాలంటీర్ల రూపంలో కోట్ల కోట్ల రూపాయలు ధనాన్ని వాళ్ళకి జీతాల భత్యాలుగా ఇచ్చి నువ్వు ప్రజల డేటాని నువ్వు నీ చేతిలో పెట్టుకున్నందుకు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి?
ప్రతిదీ నువ్వు చేసింది ద్రోహమే, ప్రతిదీ అన్యాయమే. ఎంత నాశనం చేసావు. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ప్రజా దర్బార్ని, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజా దర్బార్ని కూల్చడంతో మొదలుపెట్టిన నువ్వు రాష్ట్రాన్ని, రాష్ట్రానికి పెట్టుబడిదారులు రాకుండా ఉండటానికి చేయడానికి నువ్వు పడిన తపనేంటో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆంధ్రుడికి తెలుసని ఖచ్చితంగా చెప్పగలను నేను. పోతే ఇంకేంటంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఇంకేదన్నా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేయి. అధికారం వచ్చి తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారో నీకు తెలుసు, ఎంత రాష్ట్రాన్ని కుదుట పరుస్తున్నారో తెలుసు. దానికి నీకు భయం ఏర్పడుతోంది, నేను మళ్ళీ రాలేనేమో అని ఒక టెన్షన్ ఏర్పడుతోంది. ఏంటి ఏంటి లీడర్కి మంచి మనసు కావాలి. బాబోయ్, నేను ఇవన్నీ మాటలు వింటుంటే అసలు భరించలేకపోతున్నాను. మంచి మనసు నీకేనా? నీ అధికారం కోసం రోడ్డు మీద కాళ్ళు కాలిపోకుండా ఆడవాళ్ళని పరిగెత్తించుకొచ్చి ఫోటోషూట్ చేయించుకున్నవాడే నువ్వు. నీ మంచి మనసు గురించే చెప్పుకోవాలి. అసహ్యం వేయట్లేదా నీకు? నీ గుడి సెట్టింగులకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు? నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఇళ్లలో పనివాళ్ళకి, వంట వాళ్ళకి, వాచ్మెన్లకి గవర్నమెంట్ సొమ్ముని ఎంత జీతభత్యాలుగా ఇచ్చావు? ఎంత అన్యాయం చేసావు రాష్ట్రాన్ని, ఎంత ఆర్థిక సంక్షోభంలోకి తీసుకెళ్ళావు, పెట్టుబడిదారులు రాకుండా నిన్ను చూస్తే భయపడేలాగా చేసావు. అమ్మో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అంటే అసలు ఒక మనిషిని చూసి, ఇంత అరాచకం చేసే ఒక మనిషిని చూసి భయపడిపోతున్నారంటే రాష్ట్రం కాదు భయపడుతుంది, ప్రపంచమే భయపడుతుంది నిన్ను చూసి. ఎందుకంటే నీకు అవగాహన లేకపోవటం ఒకొత్తైతే, అవగాహన రాహిత్య ఒప్పుకోకుండా నాకు పరిపాలన అవగాహన లేదని చెప్పి సకల శాఖ మంత్రి సజ్జలు చెప్పి ఏది చెప్తే అది నువ్వు నమ్మి చేసావు చూడు. అక్కడ కూడా నీ రౌ రౌడీయిజం, నీ ఫ్యాక్షనిజం, నీ దౌర్జన్యం, ప్రతి నాయకుడిని ఇబ్బంది పెట్టావు. అమరావతి ఏంటి, ఈ గవర్నమెంట్ మీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతుంది, ఇదే కదా నువ్వు అనేది. అంటే తప్పులు చేసిన వాళ్ళని జైల్లో వేయడం తప్పు. అంటే నువ్వు ఏదన్నా నిందేస్తే అమ్మ బాబాయ్ జగన్మోహన్ రెడ్డి ఇలా నిందేసేస్తాడని చెప్పి వదిలేయాలా? తప్పులు చేస్తే ఎలా వదిలేస్తారు? అలా ఎలా? నడి రోడ్డు మీద కారులో వెళ్తున్న వాళ్ళని ఈలావు దాంతో చంపపోయిన వాడిని వదిలేయాలి. ఏదైనా సాధ్యమే నీకు. నీవు నీ పెళ్ళాం పండగలు చేసుకోవాలంటే గుడి సెట్టింగ్లు వేసుకోవాలి. సారీ, మీ వైఫ్ పెళ్ళామంటే మళ్ళీ అది కూడా ఒక తప్పు అంటావేమో. డిజిటల్ కార్పొరేషన్ అనే దాంట్లో నీ వింగ్నే పెట్టి ఒక్కొక్కడికి లక్ష లక్షల జీతాలు ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దగ్గర నుంచి తెలుగుదేశం క్యాడర్ కుటుంబాల దాకా నీ స్వలాభం కోసం, నీ ఓట్ల కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని పోషించావో నీకు తెలీదా? ఇంత చేసి కూడా ఏమీ చేయని నంగనాచిలాగా ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి చెప్తున్నావు చూడు. ఈసారి ఓట్లు వేయకుంటం కాదు, తరిమి తరిమి కొడతారు ఆంధ్రజనం. ఏమున్నా లేకపోయినా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో స్వేచ్ఛ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఉంది, మాటకి ఫ్రీడమ్ ఉంది, బ్రతుక్కి ఫ్రీడమ్ ఉంది, హ్యాపీగా అమ్మయ్యా అనుకుని నడి రోడ్డు మీద నడుచుకుంటా వెళ్ళగలిగే ఫ్రీడమ్ ఉంది. నీ పరిపాలనలో అది ఎప్పటికీ లేదు. ఇక పథకాలంటావా, కాస్త వెయిట్ చేయి. నువ్వు చేసిన విధ్వంసాన్ని కుదుర్చుకుంటూ అన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారు. ఆయన ఏమి నెరవేర్చకుండా లేరు. ఇప్పటికే ఇస్తానన్న మూడు సిలిండర్ల పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానన్నారు, దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. రేపో మాపో ఉచిత బస్సుని ఏర్పాటు చేస్తారు. రేపు విద్యా సంవత్సరానికి తల్లికి వందనం ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకు కంగారు నీకు? భయమా? భయంతో కూడిన దాన్ని ఇంకేదో అంటారు, దెయ్యాల వేదాల వలన. కాస్త తగ్గించుకో, ఊరికే ఆవేశపడకు. భయపడే వాళ్ళు ఎవరు లేరు. నీ అధికారంలో ఉన్నప్పుడే మేము భయపడకుండా నీ అరాచకం మీద మేము ఫైట్ చేసిన వాళ్ళం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని నువ్వు ఎంతగా హింసించావో, మహిళలకి ఎంత రక్షణ లేకుండా పోయిందో నీ పరిపాలనలో, ఎంత నీచంగా ఆడవాళ్ళని కూడా లేకుండా వాళ్ళని ఎంత కొట్టి చంపుకు తిన్నావో సజీవ సాక్ష్యాలు ఇంకా చాలా మిగిలే ఉన్నాయి. సో ఏంటంటే కనీసం లీడర్గా కాదు, మనిషిగా మారటానికి ప్రయత్నం చేయి. సెలవు.